యోగివేమన జయంతి వేడుకలు ఈ సదవకాశాలు నగరంలోని సి క్యాంపులోని టీజీవీ కళాక్షేత్రంలో తెలుగు కల్లం సాహితీ సమితి ఆధ్వర్యంలో యోగివేమన జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో టీజీవీ కళాక్షేత్ర అధ్యక్షులు పత్తి ఓబిలయ్య, కళాశాలల రాష్ట్ర ఉపాధ్యక్షులు కేవీ సుబ్బారెడ్డిలు పాల్గొని ప్రసంగించారు.
విశ్వదాభిరామ వినురవేమా. జై తెలుగు.
యోగి వేమన.
కులాలను చీల్చి చెండాడిన వ్యక్తి ఆయన. ఆయన రెడ్డి అని మనం చెప్పుకుంటున్నాం, కానీ రెడ్డియా కాదా అనేది మనకు తెలిసినా తెలియకపోయినా ఏ రోజైనా సరే కులాన్ని భయంకరంగా చీల్చి చెండాడాడు. అనేక రకాలైనటువంటి జాడ్యాలు, అంటే భక్తి కూడా అలా ఎలాంటి భక్తి ఉంది ఈరోజు, అంత ఆడంబరం తప్ప నిజమైన భక్తి ఉంది అంటే లేదు అని ఆయన అనేక సందర్భాల్లో చెప్పాడు. చాలా చిన్న చిన్న పద్యాలే. ఇప్పుడు అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. మీరు దాతల గురించి కూడా మనం ఇదే దాన్ని అన్వయించవచ్చు. ఒక అరటి పండును నేను చూశానండి. ఒక అరటి పండును 7 మంది కలిసి ఒక పేషెంట్కి ఇస్తూ ఫోటో దిగి దాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. అదే ఇక్కడ వేమన గారు చెప్పింది, ఇలాంటిది దౌర్భాగ్యులు ఎంతో మంది ముందు ముందు ఉంటారని ఆయన ముందే ఊహించారు. అలాగే మరి చెప్పులోన రాయి చెవిలోన జోరీగా, కంటిలోన ముళ్ళు, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింత కాదాయ మహా ఇల్లాలు. అందువల్లే నేను ఎక్కడైనా ఏమైనా చేయడానికి నాకు సమస్య లేదు, కానీ చాలా ఇళ్లలో ఆ పరిస్థితులు లేవు. సో యోగి వేమన ఈ సమాజానికి ఏమి ఇచ్చాడు అంటే నీతిగా బ్రతకమని చెప్పాడు, కపటం లేకుండా బ్రతకమని చెప్పాడు, స్వార్థం లేకుండా బ్రతకమని చెప్పాడు, కులాలకు అతీతంగా బ్రతకమని చెప్పాడు. అలాంటి యోగి వేమన గురించి ఇప్పుడు రాజారెడ్డి వారి పద్యాలను జోడించి వారు ఆ కృతి రాసినప్పుడు నేను మననం చేసుకోవడం వల్ల మరోసారి మనం మనుషులుగా మారే అవకాశం. మనిషి అనేటువంటి మూడు అక్షరాలు చాలా విలువైనవి. మా అంటే ముందు మంచి ఆలోచన, తర్వాత మంచి మాట, మంచి చేష్ట, మాకు అది అర్థం. ముందు మంచి ఆలోచన మంచిగా రావాలి, తర్వాత మాట్లాడేది మంచిగా మాట్లాడాలి, చేసే పని కూడా మంచిగా ఉండాలి. ఆ తర్వాత మనీ అసలు కీలకమైనది అక్కడే. అందరూ వెధవలుగా మారేది మనీ దగ్గరే. డబ్బు సంపాదించడానికి ఏ అడ్డగడ్డ అయినా తింటారు, ఖర్చు పెట్టడానికి వచ్చేసరికి ఇప్పుడు చెప్పారు కదా, 7 మంది కలిసి ఒక అరటి పండు ఇచ్చినా నిజంగానే ఇంగ్లీష్ సోషల్ మీడియాలో మీరు కొడుతూ వస్తారు. అలాంటి వాళ్ళు దౌర్భాగ్యులు ఉన్నారు. కాబట్టి మనీని ధర్మంగా సంపాదించి ధర్మ కార్యాలు ఖర్చు పెట్టాలి అని చెప్తుంది మనిషి తత్వం. షీ అంటే మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న స్త్రీమూర్తులను చూడగానే మనకు మన తల్లి, మన చెల్లి మాత్రమే గుర్తుకు రావాలి. మనం all Indians are my brothers and sisters అనే రోజు పొద్దున్నే ప్రతిజ్ఞ చేస్తాం, ప్లెడ్జ్. కానీ దాన్ని నిజంగా అనుసరిస్తే ఆ మూడు ఉంటే ఏంటి? మంచి మాట, మంచి ఆలోచన, మంచి చేష్ట, మనీని ధర్మంగా సంపాదించి ధర్మంగా ఖర్చు పెట్టడం, స్త్రీమూర్తులు కనుక దైవంగా భావిస్తే లేదా కుటుంబంగా భావిస్తే అక్కడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు. అదే దేవుని తత్వం, అదే మనిషి తత్వం. ఇంగ్లీషులో కూడా 3 అక్షరాలే ఉన్నాయండి. MAN అంటే, ఎం అంటే మోరల్, మెర్సీ దయగలిగినటువంటి వ్యక్తి శక్తి. అలాంటి విషయాలు తెలుసుకోవాలి అంటే వేమన అనేటువంటి 3 అక్షరాలు, మ్యాన్ అనేటువంటి 3 అక్షరాలు, మనిషి అనేటువంటి 3 అక్షరాలు, వీటన్నింటినీ కూడా మనం ఒక్కసారిగా జోడించుకొని మరి మంచి మనుషులుగా జీవించాలని, మీరు జీవిస్తున్నారని విశ్వసిస్తున్నా. నా వరకు నేనైతే ఆ దారిలోనే వెళ్తున్నానని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.